అందరి స్టాఫ్కి ఈ అవకాశం నాకు.
Peddisetti Prabhavati charitable trust.
చూడండి ఒకసారి. చూడండి. చూడండి ఒకసారి.
Narasimha, Narasimha. ఏం బాస్?
చూడండి ఒకసారి. చూడండి.
రెడీ?
ఒకసారి చూడండి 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 పైకి చూడండి. చూడండి ఒకసారి.
పట్టుకో. స్మృతి.
అక్కడ చూడండి, పైన చూడండి. తిను తిను నా కూతురు చేయి పట్టుకో బాయ్.
చూడండి.
పట్టుకో
నీకేం రాదు.
పట్టుకోవాలి.
అటు చూడండి, అటు చూడండి.
ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఈ ఇయర్ కానీ చాలా అద్భుతం. మీన్స్ నన్ను నేను ప్రేమించుకుంటాను, ఎదుటి వ్యక్తిని ప్రేమించాం, దాన్ని నార్సిజం అంటారు. దానికి పూర్తిగా వ్యతిరేక పదం నర్సిజం. అంటే మీరు ఇతరులని రోగుల్ని ప్రేమించి వాళ్ళ యొక్క ఆ రోగి తత్వాన్ని పక్కకు నెట్టేసి సేఫ్టీగా ఇంటికి పంపించేటువంటి మదర్స్ అని చెప్పాలి. దాన్ని కొంచెం మోడిఫై చేస్తే సిస్టర్స్ అని పిలుస్తాం. మదర్ అంటే ఇంకా బాగుంటుంది, మదర్ తెరీసా అంటాం కదా, మరి ఆమె కూడా మీలాంటి ఒక సాధారణమైనటువంటి వ్యక్తే. సో అందుకు నేను చాలా ఎక్కువగా ఇష్టపడేది నర్సిజం అనే పదం రాగానే నర్సిజం అనేటువంటి పేరుని తీసుకుంటాం. సో ఆంగ్ల భాషలో నర్చర్ అని ఈ ఎన్యూతో వచ్చేటువంటి కొన్ని నేమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక మదర్ హోప్ని ఫోకస్ చేసేటువంటి పదాలు. మరి ఎంతో అద్భుతంగా సమయానికి వైద్యశాలకు రావడం, వచ్చిన పేషెంట్లని చాలాసార్లుగా పరామర్శించడం, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ మీరు ఇవ్వడం, అందులో చాలా గొప్పగా మీ పాత్రని మీరు పోషించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా నేను లాస్ట్ నర్సింగ్ డే కూడా వచ్చాను. మేడం గారు చాలా కోఆపరేటివ్. కోవూరులో గవర్నమెంట్ ఆసుపత్రికి ప్రత్యేకమైనటువంటి పేరు కూడా ఉంది. మా స్కూల్లో కూడా ఒకటి అరైనా ఇబ్బంది అయినప్పుడు పరిగెత్తుకొని వచ్చినప్పుడు పర్టికులర్గా స్కూల్ స్టూడెంట్స్ చిన్నపిల్లలు వచ్చారు, గర్ల్స్ వచ్చారని ఇమ్మీడియట్గా కేర్ తీసుకోవడము, వెంబడే సెట్ చేసి పంపించడం, ఎప్పుడు ఫెయిల్ అయింది లేదు. దాదాపు నేను ఐదారు సార్లు వచ్చాను. లాస్ట్ ఇయర్ కూడా నేను రెండు మూడు సార్లు రావడం జరిగింది. మేడం గారి పక్కన వెంబడే చాలా యాక్టివ్, అంటే ప్రతి పేషెంట్ పట్ల అలాగే ఉంటారు. మన స్కూల్ పిల్లలు వచ్చారని కాదు, అక్కడ ఆయన ఆయన వైఫ్ని చూసుకుంటూ ఉంటారు. ఎంత అంకిత భావం చూడండి, అక్కడ వారిలో ఉన్నటువంటి నేచర్ ఏందో చూడండి, అది కూడా నర్చరే అంటాం. సో దాన్ని పబ్లిక్లో చూసుకునేటువంటి ఫిలాసఫీ, గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి మన సాయిబాబు గారు. చూడడానికి చాలా సింపుల్గా ఒక పాతికేళ్ళ ముప్పై ఏళ్ళ యువకుల్లాగా కనిపిస్తూ ఉంటాడు. బట్ ఆయన నాకంటే పెద్దవారు, చూడడానికి మాత్రం చాలా యంగ్గా ఉంటారు. అదే కడుపు మంట నాకు ఆయన చూసినప్పుడల్లా, ఇటు తయారవుతున్నాడు, రాను రాను యంగ్గా తయారవుతున్నాడు, మనమే ముసలోళ్ళు అవుతున్నాం అనుకుంటాం. అది చేయగలిగింది ఏం లేదు కాబట్టి కడుపు మంట చల్లార్చుకోవడమే.
చేయగలిగింది ఏం లేదు. హవెవర్ ప్రభావతి గారి చారిటబుల్ ట్రస్ట్ మీద ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని, ఒక కార్యక్రమం చేయాలంటే ఎంతో పని కట్టుకొని చేయాలి. ఆ పనిని పిల్లల్ని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయడము, కుటుంబం అంతా కూడా ఒక కార్యక్రమానికి అంకితంతో చేయాలంటే ఎంతో శ్రమతో కూడినటువంటి పని. ఇంత శ్రమకి ఓర్చి చాలా డెడికేటెడ్గా చేస్తున్నటువంటి ప్రభావతి గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున సాయిబాబా గారికి వారి కుటుంబానికి దేవుడు అష్ట ఐశ్వర్యాలను ఆరోగ్యాన్ని ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలను మరెన్నో చేయాల్సిందిగా నేను వారికి వారి కుటుంబానికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం.
మనం మెడిసిన్ తీసుకున్నాము అంటే ఒక గొప్ప, మనం ఎందుకంటే ఒక గొప్ప వృత్తిలో ఉన్నాం. మెడిసిన్ హాస్పిటల్ అనేది చాలా గొప్ప వృత్తి. మన మోడర్న్ మెడిసిన్కి ఫాదర్ ఆఫ్ మోడర్న్ మెడిసిన్ వచ్చి హిపోక్రేట్స్. అట్లాగే మన ఇండియాలో ఫాదర్ ఆఫ్ మోడర్న్ మెడిసిన్ వచ్చి చరక. అట్లాగా షీజ్ అంటే Nightingale, Florence Nightingale, she is the founder of modern nursing. అంటే ఆమె చాలా వర్క్ చేసింది. అంటే she was born in Italy. ఇటలీలో ఇటలీలో పుట్టిన తర్వాత ఆమె యాక్చువల్గా they are British Britishers, they came to Italy and where she born there and again there మళ్ళీ వాళ్ళు యునైటెడ్ కింగ్డమ్కి వచ్చిన తర్వాత అక్కడ నర్సింగ్ స్టార్ట్ చేసి ఆమె నర్సింగ్ చదివిన తర్వాత ఆమె చాలా చాలా వార్స్లో, అంటే అప్పుడు ఉన్న పరిస్థితులు వేరు, నర్సింగ్ ఎక్కువ మగవాళ్ళే ఉండేవాళ్ళు, ఆడవాళ్ళు నర్సింగ్ తీసుకోవాలంటే ఎక్కడ చూసినా వివక్ష ఉండేది. ఆడవాళ్ళు బయటకు వెళ్తున్నామంటే పాత రోజులు, అది కూడా ఎయిటీస్ ఎయిట్ పద్దెనిమిది వందల సంవత్సరాల్లో ఇంకా ఎలా ఉంటుంది అనేది మనం ఊహించుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే అందరూ మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నారు, అందరికీ సమాన అవకాశాలు ఉన్నాయి. కానీ పాతకాలంలో ఆడవాళ్ళకి, స్పెషల్గా ఆడవాళ్ళకి ఏంటంటే సరైన అవకాశాలు ఉండేవి కాదు, సరైన విద్యా వసతులు ఉండేవి కాదు. అట్లాగే ఇప్పుడు ఏదైనా ఆర్మీస్లో కానీ ఇట్లా వీటిలో కూడా ఆర్మీ హాస్పిటల్స్ ఇలాంటి వాటిలో కూడా ఎవరు ఆడవాళ్ళు నర్సింగ్ చేసి వర్క్ చేయడానికి ఇష్టపడే వాళ్ళు కాదు. అలా ఈ ఫ్లోరెన్స్ నైటింగేల్ అనే ఆమె నర్సింగ్ చేసిన తర్వాత చాలా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో పనిచేసింది. చేసిన తర్వాత స్వతహాగా ఆమె ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి ఇవన్నీ చూసిన తర్వాత రష్యా ఇంగ్లాండ్కి ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో కూడా క్రిమియా అనే లే క్రిమియా అనే ప్లేస్, ఆ ప్లేస్లో ఈమె almost one and half year అంటే యుద్ధంలో సిప దెబ్బలు తగిలిన వాళ్ళందరికీ కూడా ఈమె సేవలు చేసుకుంటూ ఉండింది. సో అలా చాలా చేసిన తర్వాత ఈమె చాలా ఒక ఆల్మోస్ట్ బుక్ రాసింది. బుక్ రాసి నర్సింగ్ ఏ విధంగా ఉండాలి, నర్సింగ్ కేర్ ఏ విధంగా ఇవ్వాలి, what are the standard guidelines అని చెప్పి చార్లెస్ రాణికి ఒక బుక్ రాసి పంపించిన తర్వాత nineteen seventy four nineteen seventy four కంటే ముందు కూడా చాలా డిస్కషన్ జరుగున్నాయి. కానీ నైన్టీన్ సెవెంటీ ఫోర్ జనవరిలో ఈమె పుట్టిన తేదీని, అంటే మే ట్వెల్త్ ఎయిటీన్ ట్వంటీలో పుట్టింది ఈమె. ఎయిటీన్ ట్వంటీలో పుట్టి ఆల్మోస్ట్ నైంటీ ఇయర్స్ బతికింది ఆ రోజుల్లో. నైంటీ ఇయర్స్ బతికిన తర్వాత ఇంటర్నేషనల్ నర్సింగ్ కౌన్సిల్ వాళ్ళు డిసైడ్ చేశారనమాట. అంటే మన నర్సింగ్కి ఇంత చేసిన ఈమె జీ ఈమె పుట్టిన తేదీని మనం ఏదో ఒక కార్యక్రమంగా జరుపుకోవాలి అనే ఒక ఉద్దేశంతో international nursing nurses డేని.
Please subscribe my channel.